హలో అండి, welcome to interest by Raji. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ kaju katli అండి. కాజు బర్ఫీ అందరికీ ఎంతో ఇష్టమైన కాజు బర్ఫీ ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో, స్వీట్ షాప్ స్టైల్లో ఎలా చేసుకోవచ్చో చూపించేస్తున్నాను. తక్కువ ఖర్చుతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే నేను జీడిపప్పులు తీసుకున్నానండి. హోల్ జీడిపప్పుల్ని ఒక కప్పు తీసుకున్నాను. తీసుకొని దీన్ని మెత్తగా ఒక్కసారి ఇలా పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒకసారి పౌడర్ లాగా బ్లెండ్ చేసుకొని ఇప్పుడు దీనిలో పావు కప్పు కాచి చల్లార్చుకున్న పాలు వేసుకుంటున్నాను. పావు కప్పు సరిపోతుందండి. ఒక కప్పు జీడిపప్పులకి పావు కప్పు పాలు పోసుకొని ఇలా పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా థిక్ పేస్ట్ లాగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా థిక్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని దీన్ని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని కళాయి పెట్టుకున్నాను. కళాయి పెట్టుకున్నాక అరకప్పు పంచదార వేసుకుంటున్నాను. అరకప్పు పంచదారకి పావు కప్పు వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తీగ పాకం కన్నా కొంచెం పాకం అండి, అంటే తీగ పాకం కన్నా ఒక పాకం ఎక్కువ అలా వచ్చేంత వరకు మనం దీన్ని చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ స్టేజ్ వరకు ఉంచి పాకం ఈ స్టేజ్ రావాలండి. ఇలా అంటున్నప్పుడు జిగురు పాకం అంటారు కదా, అలా జిగురు పాకం వచ్చేంత వరకు ఉంచి దీనిలో ఇప్పుడు మనం బ్లెండ్ చేసుకున్న కాజు పేస్ట్ని వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా అంటున్నప్పుడు జిగురుగా ఉంది కదా, ఆ పాకం వచ్చినప్పుడు మనం ముందుగా బ్లెండ్ చేసుకున్న జీడిపప్పు పేస్ట్ మొత్తం వేసేసుకొని మంచిగా ఇలా మెదుపుకుంటూ లో ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. అర స్పూను యాలకుల పొడి వేసుకున్నాను. 10 నుంచి 15 నిమిషాలు పడుతుందండి. ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి, హై ఫ్లేమ్ పెట్టొద్దు, మాడిపోతుంది, మనకి బర్ఫీ రాదు. నీట్గా ఇలా ప్యాన్ నుంచి మొత్తం సపరేట్ అయిపోవాలి. చూడండి, ఇలా సపరేట్ అయిపోయే స్టేజ్ వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇదంతా మనకి ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అయిపోతుంది. ఈ స్టేజ్లో ఒకసారి చిన్న బాల్ తీసుకొని అది షేప్ చేయడానికి వస్తుందో లేదో చెక్ చేసుకుందాము. అలా వస్తే పర్ఫెక్ట్గా ఇది రెడీ అయిపోయినట్టు. నేను చిన్న బాల్ లాగా తీసుకుంటున్నాను. చూడండి, ఇలా కొంచెం తీసుకొని చిన్న బాల్ లాగా చేసుకుంటున్నాను. అంటే ఇలా చేస్తున్నప్పుడు మనకి అది పర్ఫెక్ట్గా షేప్, మనం ఏ షేప్ చేస్తే ఆ షేప్ వస్తుంది అంటే మనకి ఇది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లార్చుకోవాలి.
నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇట్లా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. దీనివల్ల ఈజీగా కూల్ అవుతుంది, త్వరగా చల్లారుతుంది. సో కంప్లీట్గా కూల్ అయిపోవాలండి. కంప్లీట్గా కూల్ అయిన తర్వాత ఒకసారి ఇదంతా దగ్గరకు చేసుకుందాము. ప్యాన్కి మనం స్ప్రెడ్ చేసుకున్నాం కదా, అదంతా దగ్గరకు చేసేసుకొని స్పాచాతో కొంచెం సేపు అంటే ఒక అర నిమిషం అట్లా అని చేతితో మనం మెత్తగా 2 నిమిషాలు ముద్దలాగా చేసుకుందాము. దీన్ని చేతితో 2 నిమిషాలండి అలా ముద్దలా చేసుకుంటే మెత్తగా వస్తుంది మనకి, మాయిశ్చర్ బాగుంటుంది, ఎక్కువ హార్డ్ అవ్వకూడదు, అది గుర్తుంచుకోండి. ఎప్పుడైతే బాల్ షేప్ వచ్చిందో అప్పుడే మనం వెంటనే ఆపేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచితే అది ఇంకా గట్టిపాకం అయిపోతుంది, సో మాయిశ్చర్ మిస్ అవుతుంది. నేనైతే ఇలా చపాతీ పీట మీద వేసుకొని అర ఇంచు మందం ఉండేలాగా చేసుకున్నాను. చూడండి, ఇలా అర ఇంచు మందం ఉండేలాగా చేసుకున్నాను. లేదా బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ మీద కూడా మీరు ఇలా ప్రెస్ చేసుకోవచ్చు చపాతీ కర్రతో. అర ఇంచు మందం ఉండేలాగా చేసుకొని నీట్గా కట్ చేసుకుంటున్నాను. దీన్ని మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ మందం ఉంటేనే మనకి బర్ఫీ బాగుంటుంది. మరీ పల్చగా చేసుకుంటే విరిగిపోతూ ఉంటుంది. చూడండి, నేను అర ఇంచు మందం ఉండేలాగా స్ప్రెడ్ చేసుకొని దాన్ని కట్ చేసుకున్నాను. కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కాజు బర్ఫీ రెడీ అయిపోయిందండి. ఎంతో ఈజీగా అయిపోతుంది, తక్కువ ఖర్చుతో టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. Rakhi special kaju barfi ready. Please do subscribe అండి.